Praise the Lord, hallelujah. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీరందరూ బాగున్నారా? మరి ఈరోజు సొలొమోను రాసినటువంటి ప్రసంగి 3వ అధ్యాయము 11వ వచనం మనం ధ్యానించబోతున్నాం. దేని కాలము నందు అది చక్కగా ఉన్నట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయంలో ఉంచి ఉన్నాడు కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా తెలుసుకొనుటకు అది చాలదు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూడండి, దేని కాలమునందు అది చక్కగా ఉండాలని దేవుడు సమస్తమును నియమించాడంట. దాని కాలమును బట్టి అది పని చేయటానికి. నిజమే దేవుని బిడ్డలారా, దేవుడు మహాజ్ఞాని. ఆయన జ్ఞానానికి, ఆయనకున్నటువంటి తెలివికి మనం అసలు గ్రహించలేం. చూడండి, దేవుడు అంట దేని కాలం నందు అది చక్కగానున్నట్లు. ఈ సమయంలో నేను చెప్తున్నాను, కాలము అనగా సమయం. దేని సమయం నందు అది చక్కగా ఉన్నట్లు సమస్తమునైనా నియమించి ఉన్నాడు. ప్రతి దానికి సమయం ఉన్నది, ప్రతి ఒక్క దానికి సమయం ఉన్నది. నీ జీవితంలో కూడా నువ్వు ఎన్ని రోజులు ప్రార్థన చేయొచ్చు, పలుమార్లు ప్రార్థన చేయొచ్చు, పలుమార్లు దేవుని దగ్గర వేడుకోవచ్చు, పలుమార్లు నువ్వు గోజాడొచ్చు, కానీ దానికి ఒక సమయం ఉన్నది. దేవుడు శీఘ్రముగా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఆ కింద మనం కంటిన్యూ చేస్తే, ఆయన శాశ్వత కాల జ్ఞానమును నరుల హృదయంలో నుంచి ఉన్నాడు కానీ దేవుడు చేయు క్రియలను పరిశీలనగా చేసుకొనుటకు, తెలుసుకొనుటకు అది చాలదు. నిజంగా దేవుడు చేసిన వాటిని మనం తెలుసుకోవాలంటే, పరిశీలనగా తెలుసుకోవాలంటే అది మనకు చాలదు, అది ఆత్మ ద్వారా తప్ప. అందుకోసం దేవుడు కొన్ని మరును ఉంచాడు.
మనం మొరపెడితే గాని ఆయన చెప్పడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. యిర్మీయా గ్రంథం మనం చూస్తాం కదా, 33వ అధ్యాయము. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, గ్రహింపలేని గొప్ప సంగతులు నీకు తెలియజేస్తానని ప్రభు చెప్తాడు. నిజంగంటే ఆయనకి ఎవరైతే మొరపెడతారో, ఆయనకి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికి తప్పక దేవుడు ఉత్తరం ఇచ్చే దేవుడు. అంతేగాక నీవు గ్రహించలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాడు దేవుడు. తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ధైర్యంగా ఉండు, నీ ఆశ భంగము కానేరదు. నువ్వు తప్పక ఆయన సమూహమందు ఉన్నావు, కలవరపడకు. దేవుడు నీ జీవితంలో అనేకమైన కార్యాలు జరిగే సమయం రాబోతుంది. ఆయన నిన్ను అర్ధాంతరంగా వదిలిపెట్టే దేవుడు కాదు. దేని కాలమందు అది చక్కగానున్నట్లు సమస్తమునైనా నియమించి ఉన్నాడు. నీ కుటుంబంలో రక్షణ లేదా? దాని కాలమందు వస్తుంది. స్వస్థత లేదా? దాని కాలమందు వస్తుంది. మ్యారేజ్ కాలేదా? దాని కాలమందు అది వస్తుంది. ప్రార్థనకు జవాబు రాలేదా? దాని కాలమందు అది వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఏం కాదు, దిగులు పడొద్దు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయునుగాక. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో నా దేవుడు అనేకమైన కార్యాలు చేసి నడిపించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ దినం నాయన ఈ వాగ్దానం ప్రతి హృదయంలో స్థిరపరచమని ప్రార్థన చేస్తాను. ప్రతి బిడ్డ నీ చేతికి అప్పగిస్తూ నీ రక్తముతో సీల్ చేస్తూ మహిమ చేత కప్పండి, కృప చేత నింపండి. బిడ్డని చేతికి అప్పగించుకోండి. యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.